Hey guys, welcome to Teach Me A I one O one. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ యాప్ గురించి చెప్పబోతున్నాను. దానికంటే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ చేసి స్టాండ్అవుట్ అవ్వాలని ఎవరికి ఉండదు. కానీ దానికి రీసెర్చ్ చేసి మనం పీపీటీ ప్రజెంట్ చేసి స్లైడ్స్ అడ్జస్ట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఈరోజు నేను చెప్పబోయే ఈ గామా టూల్తో మీరు ఆ ప్రజెంటేషన్స్ని ఈ ఏఐ టూల్తో లెస్ దెన్ ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేయొచ్చు. రండి చూద్దాం. ఫస్ట్ ఆ గామా టూల్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ సైట్లో క్రియేట్ న్యూ అని క్లిక్ చేయండి. ఇక్కడ జనరేట్ అనే ఆప్షన్ కనపడుతుంది కదా, అది సెలెక్ట్ చేసి నంబర్ ఆఫ్ స్లైడ్స్ పికప్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక స్టార్టప్ పిచ్ కోసం నేను ట్రై చేస్తున్నాను. దానికి బ్రీఫ్ ఇచ్చాను. ఒక సస్టైనబుల్ ఫ్యాషన్ బ్రాండ్కి సంబంధించిన చేయమని. నేను ఏ రీసెర్చ్ చేయలేదు, నేను ఏ ఇన్పుట్ ఇవ్వలేదు, జస్ట్ ఆ టూ లైన్స్ ప్రాంప్ట్ తప్ప. ఇప్పుడు అవుట్పుట్ చూడండి, మొత్తం ఇచ్చేసింది ఎయిట్ స్లైడ్స్. నేను కావాలంటే ఇక్కడ స్లైడ్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే నేను కావాలంటే డిలీట్ కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా వన్ క్లిక్ తోటి. ఇక్కడ మనం ఏ ఫార్మాట్లో కావాలి, కన్సైజ్గా కావాలా, ఏ టెంప్లెట్ కావాలి, ఇమేజెస్ ఎట్లా చేస్తుంది, ఇక్కడ మొత్తం ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ తీసుకుంది. మనకి ఏ టోన్ కావాలి, కొన్ని కీవర్డ్స్ ఇస్తున్నాం ఇక్కడ మనం. సో అన్నీ ఇచ్చి జనరేట్ టైప్ చేయండి. You won't believe, నేను ఈ వీడియోని బాగా స్పీడప్ కూడా చేయలేదు. నేను టైప్ ప్రాంప్ట్ టైప్ చేసిన తర్వాత జనరేట్ నొక్కిన తర్వాత ఇది ఆల్మోస్ట్ ఈ స్పీడ్లోనే నాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది, ఇంక్లూడింగ్ రీసెర్చ్ అండ్ ఇమేజెస్. మీరు పక్కన చూసినట్టయితే మనకి ఇమేజెస్ అన్నీ కూడా గూగుల్ జెమినై క్రియేట్ చేస్తుంది నానో బనానా టెక్నాలజీ యూస్ చేసుకుని. చూడండి, అమేజింగ్ ప్రజెంటేషన్. దీన్ని ప్రజెంట్ చేస్తే అసలుకి అంటే మనకి ఓన్లీ బేసిక్ ఐడియా ఉన్నా కూడా మనం ఇలాంటి ప్రజెంటేషన్ ఇస్తే మన మీద కాన్ఫిడెన్స్ వస్తుంది ఇన్వెస్టర్స్కి. అంత మంచి అవుట్పుట్ ఇచ్చింది మనకి. ఎందుకు హైదరాబాద్ అని చెప్పి రీజన్స్ ఇచ్చింది, మార్కెట్ డిమాండ్ ఎలా ఉంటుందని చెప్పింది, ప్రాబ్లమ్స్ హైలైట్ చేసింది టెక్స్టైల్ ఇండస్ట్రీ తోటి. మళ్ళీ ఇందులో ఉండే ఇన్నోవేషన్ స్కోప్ చెప్తుంది, బిజినెస్ మోడల్ చెప్తుంది. మీకు ఏమీ తెలియకపోయినా కూడా దాన్ని అడిగితే మీకు మొత్తం డీటెయిల్స్ సహా అన్నీ ఇచ్చేస్తుంది. అండ్ ఫైనాన్షియల్ ప్రొజెక్షన్ మనం ఇందాక ఇచ్చిన ప్రాంప్ట్లో అది కూడా అడిగాము. నేను ఆ ప్రాంప్ట్ మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కావాలంటే లింక్ కాపీ చేసుకుని మీరే ట్రై చేయండి ఒకసారి. సో ఇలా అన్ని డీటెయిల్స్ ఇచ్చేసింది. మళ్ళీ కాల్ ఫర్ యాక్షన్ కూడా ఇచ్చింది ఇన్వెస్ట్మెంట్ కోసం. ఇంత ఈజీగా మీ వెబ్సైట్ కాంటాక్ట్ ఐడి మీరు జస్ట్ అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. అవే కాకుండా ఒకవేళ మీకు ఇచ్చిన వాటిలో ఏదైనా నచ్చలేదంటే ఇదిగోండి, మీరు ఇక్కడ నేను సైడ్ ఒక రైట్కి ఒక ప్యానల్ ఉంది కదా, అది యూస్ చేసుకొని మీరు లేఅవుట్స్ మార్చుకోవచ్చు, డయాగ్రామ్స్ మార్చుకోవచ్చు, చార్ట్స్ అండ్ గ్రాఫ్స్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు, లేదంటే వీడియోస్ ఎంబెడ్ చేసుకోవచ్చు, అది యూట్యూబ్ వీడియో కానీ ఇంకేదైనా కానీ. సో మీరు గూగుల్ ఫామ్స్ అలాంటివి ఏమైనా ఉంటే రిజిస్ట్రేషన్ లింక్స్ కూడా యాడ్ చేయొచ్చు.
ఇవన్నీ ఆప్షన్స్ మనకి ఇందులో ఉంటాయి చాలా సింపుల్గా. అండ్ అంతేకాదు, మన ప్రజెంటేషన్ కావాలంటే మన ఆఫీస్ వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. మనం వాళ్ళకి ఎడిటింగ్ పవర్ ఇవ్వాలా లేదంటే కామెంటింగ్ పవర్ ఇవ్వాలా, అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. లింక్ షేర్ చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్లో దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా లింక్డ్ఇన్లో కూడా షేర్ చేసుకోవచ్చు. మీరు చేసి మీరు డైరెక్ట్గా పిచ్ అడగవచ్చు, లేదంటే దీన్ని ఒక మీరు పబ్లిష్లో ఒక సైట్లో కూడా దీన్ని పబ్లిష్ చేయొచ్చు ఆ ఎంబెడ్ లింక్ యూజ్ చేసుకుని. సో అది గైస్ చూడండి, అసలు దీని గురించి చెప్పడానికి పట్టినంత టైం కూడా అది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడానికి తీసుకోలేదు. అంత సింపుల్గా మీరు రీసెర్చ్తో సహా ఇట్లాంటి అవుట్పుట్ రావడానికి మీకు జనరల్గా ఎంత టైం పడుతుంది చెప్పండి. అలాంటిది ఇది చూడండి, విత్ ఇన్ ఎ మినిట్ చేసేసింది.